హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా పూజల టైంలో నైవేద్యాలకే కాకుండా నార్మల్ లంచ్లో కట్టె పొంగల్ చేస్తారండి? నేనైతే మా ఇంట్లో లంచ్లో కంపల్సరీగా వీక్లీ వన్స్ ఈ కట్టె పొంగల్ ఉండాల్సిందే. ఈరోజు లంచ్లోకి అదే చేశానండి. సూపర్ కదా, చాలా ఈజీ కదండి. ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ అయ్యే వంటలంటే మన ఆడవాళ్ళకి భలే నచ్చేస్తాయి. మరి కట్టె పొంగల్ కోసం అయితే ఒక గ్లాస్ బియ్యానికి ఒక ముప్పావు గ్లాస్ పెసరపప్పు నానబెట్టేసి ఇంక ఈ రెండింటిని కలిపి బాగా కడిగేసి నేతిలో వేయించేసి ఒక 6 గ్లాసులు వాటర్ వేసుకొని ఇందులోనే కాస్త మిరియాలు, జీలకర్ర, ఉప్పు, కరివేపాకు వేసేసుకొని కుక్కర్ మీద మూత పెట్టేయాల్సిందే. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మంచిగా ఉడికిపోతుందండి. కాస్త మెదుపుకొని ఇంకా ఓ 2 గ్లాసులు వేడి నీళ్ళు పోసేసి మంచిగా ఇంకా కాస్త పలచ పెట్టేసుకుని ఆ తర్వాత పోపు పెట్టేసుకోవడమే. నేతి పోపు పెట్టుకుంటే సూపర్ స్మెల్ అండి. ఇంకా నెయ్యి వేసేసిన తర్వాత కాస్త ఆవాలు, కొంచెం దంచి పెట్టుకున్న జీలకర్ర, మిరియాల పొడి, అల్లం ముక్కలు, కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ వేసేసిన తర్వాత మంచిగా వేయించేసుకొని పోపు అయితే వేసేసుకోవాలి. లాస్ట్లోన నేతిలో వేయించుకున్న జీడిపప్పు వేసుకుంటే సూపర్ స్మెల్, సూపర్ టేస్ట్ అండి. ఈసారి మీరు మాత్రం తప్పనిసరిగా లంచ్లోకి ఇది ప్రిపేర్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను.